నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో ఇంతకుముందు మనము పరిజ్ఞ చేసేటువంటి పనుల గురించి చెప్పుకున్నాం. ఈరోజు పరిజ్ఞ మొదలైన వాటి భేదాన్ని చెప్పుకుందాం. ఇప్పుడు వెనుక చెప్పబడిన పరిజ్ఞ మొదలైన నాలుగు పనులలో పరిజ్ఞ మూడు రకాలుగా ఉంటుంది.
హ్మ్.
అట్లే ప్రహాణము, సాక్షాత్కారం కూడా మూడే రకాలుగా ఉంటుంది. భావనలు రెండుగా అంగీకరింపబడినాయి. వీటి విశేష నిశ్చయాన్ని తెలుసుకోవాలి. మూడు విధాల పరిజ్ఞలు. పరిజ్ఞకు మూడు భేదాలు ఉన్నాయి. అవి జ్ఞాత పరిజ్ఞ, తీరన పరిజ్ఞ, ప్రహాణ పరిజ్ఞ. ఇలా ఇది మూడు రకాలుగా ఉంటుంది. అక్కడ జ్ఞాత పరిజ్ఞ అంటే అభిజాత ప్రజ్ఞ తెలుసుకునే అర్థంలో జ్ఞానం, తెలుసుకునే అర్థంలో జ్ఞానము అని, ప్రజ్ఞ తెలుసుకునే అర్థంలో జ్ఞానం అని ఉద్దేశించి అభిజ్ఞాతాలైన ధర్మాలన్నీ తెలియబడతాయి.
జ్ఞానం.
అభిజ్ఞాతాలు అంటే తెలియబడిన తెలియబడిన ధర్మాలన్నీ తెలియబడతాయి.
హ్మ్. హ్మ్.
ఏమని? జ్ఞానంగా తెలియబడతాయి.
అవును.
ఇలా సంక్షిప్తం చేయబడి భిక్షువులారా అంతా అభిజ్ఞేయమే అంటే అంతా తెలుసుకోదగింది అని. భిక్షువులారా ఏ సర్వము అభిజ్ఞేయము? భిక్షువులారా చక్షువు అభిజ్ఞేయము, చక్షువు గురించి తెలుసుకోవాలి.
హ్మ్.
మొదలైన విధంగా విస్తారంగా చెప్పబడినది జ్ఞాత పరిజ్ఞ అనబడుతుంది. ఈ విధంగా విస్తారంగా చెప్పబడిన దాన్ని ఏమంటారు?
జ్ఞాత పరిజ్ఞ. జ్ఞాత పరిజ్ఞ.
జ్ఞాత పరిజ్ఞ అని అంటారు. విస్తారంగా అంటే ఎట్లా?
విశేషంగా.
చక్షువును తెలుసుకోవాలా, తర్వాత రూపాన్ని తెలుసుకోవాలా, కంటిని తెలు కన్ను అంటేనే చక్షువు, చక్షువును తెలుసుకోవాలా, రూపాన్ని తెలుసుకోవాలా, స్పర్శను తెలుసుకోవాలా, చక్షుర్ విజ్ఞానాన్ని తెలుసుకోవాలా, చే ఇవన్నీ ఉన్నాయి కదా.
హ్మ్. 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 అవును. అలా
అదేవిధంగా శబ్దము అన్నిటి విషయంలో తెలుసుకోవాలి.
తెలుసు.
దాన్నే ఏమన్నారు? ఈ సర్వము అభిజ్ఞేయము అన్నారు. ఇదంతా తెలుసుకోవాల్సింది.
హ్మ్.
మొదలైన విధ విధంగా విస్తారంగా చెప్పబడినది జ్ఞాత పరిజ్ఞ అనబడుతుంది. దాని కారణ సహిత నామరూపాల జ్ఞానము అవేనిక భూమి. దాని కారణ సహిత నామరూపాల జ్ఞానం
ఉమ్.
అంటే ఇప్పుడు చక్షువు దాని కారణము, ఈ విధంగా మనం తెలుసుకునేటి అన్నీ కూడా నామరూపాలే కదా.
అవును.
వాటన్నిటికీ వాటన్నిటి కారణ సహిత జ్ఞానము అవేణిక భూమి అన్నాడు. చూద్దాం మళ్ళీ వివరణ వివరణ ఉంటుంది. ఇక నిశ్చయించే ప్రజ్ఞ, దీన్నే తీరణ ప్రజ్ఞ అని అన్నారు. పరిజ్ఞా ప్రజ్ఞ నిశ్చయ అర్థంలో జ్ఞానము. పరిజ్ఞా ప్రజ్ఞ అంటే ఈ తెలుసుకునే ఈ పరిజ్ఞ అంటే బాగా తెలుసుకోవటం అనే అర్థం వర్డును బట్టి చూస్తే.
ఉమ్.
ఆ విధంగా తెలుసుకుని నిశ్చయించే అర్థంలో జ్ఞానం.
ఉమ్.
పరిజ్ఞా ప్రజ్ఞ నిశ్చయించే అర్థంలో, ఓహో ఇది ఇది అని నిశ్చయించే అర్థంలో జ్ఞానం అని సూచించి పరిజ్ఞాతాల పరిజ్ఞాతాలయ్యే ధర్మాలన్నీ నిశ్చయింపబడినవే అవుతాయి. ఆ తెలియబడే ధర్మాలన్నీ తెలుసుకొని నిశ్చయిస్తాం కాబట్టి అవన్నీ కూడా నిశ్చయించే ప్రజ్ఞ లేదా తీరన ప్రజ్ఞ అవుతాయి అని సంక్షిప్తం చేసి, భిక్షువులారా అంతా పరిజ్ఞేయమే, ఏ సర్వం పరిజ్ఞేయము, చక్షువు పరిజ్ఞేయము మొదలైన విధంగా విపులంగా చెప్పబడింది.
నిశ్చయింపబడి. ఉమ్. ఉమ్.
చెప్పబడింది నిశ్చయ ప్రజ్ఞ అనబడుతుంది. సామూహిక విచారం వలన అనిత్య దుఃఖ అనాత్మ ఇలా నిశ్చయించటాన్ని బట్టి ప్రవృత్తమయ్యే వాటికి దాని అనులోమ అవేనిక భూమిగా ఉన్నది. అవేనిక అంటే విశేషంగానే, దాని అనులోమం అంటే క్రమంగా పైకి వెళ్ళటాన్ని ఏమంటారు, పైకి చెప్పుకోవటాన్ని అనులోమ విశేష భూమికగా ఉన్నది.
అనులోమం.
అవేనిక అంటే భూమి అని, విశేషము అని. అయితే ఇక్కడ సామూహిక విచారం వలన అంటే రూపము, తర్వాత ఆ సర్వము అన్నాడు కదా,
ఉమ్.
అట్లా ఒక్కొక్క దాన్ని కాకుండా అన్నీ కలిపి సర్వము అనిత్యము అనిత్యము దుఃఖము అనాత్మ అని నిశ్చయించటాన్ని బట్టి, అంటే ఆ నిశ్చయించటాన్ని బట్టి కలిగేటువంటి వాటికి దాని అనులోమ అనులోమము విశేష భూమిగా ఉన్నది. ఆ విధంగా క్రమంగా తెలుసుకోవటము విశేష భూమిగా ఉన్నది.
విశేషం.
ప్రహాణ ప్ర పరిజ్ఞ అంటే తొలగిపోయే పరిజ్ఞ.
పరిజ్ఞ.
ప్రహాణ పరిజ్ఞ పరిత్యాగ అర్థంలో జ్ఞానము అని, అంటే పరిత్యాగం అంటే వదిలిపెట్టడం, వదిలిపెట్టడం అనే అర్థంలో జ్ఞానం.
వదిలి.
పరిజ్ఞ అంటే ప్రజ్ఞనే అని అని సూచించి తొలగిపోయే ధర్మాలన్నీ వదలబడతాయి. ఏవైతే వదలదగినవో అవన్నీ వదలబడతాయి అని ఇలా విపులంగా చెప్పబడిన అనిత్యానుపశ్యనతో నిత్యమయ్యే సంజ్ఞను వదిలిపెడతాడు. ఈ విధంగా ప్రతీదీ తొలగిపోయేదే, ప్రతీదీ అనిత్యమే అనే అనిత్య సంజ్ఞతో నిత్య సంజ్ఞను ఏం చేస్తాడు?
తీసేసి
వదిలిపెడతాడు. ఇది నిత్యము అని చెప్పదగింది ఏది ఈ ప్రపంచంలో లేదు, సర్వము అనిత్యమే కాబట్టి ఇది నిత్యము అనే భావనను పూర్తిగా మనసులో నుంచి ఏం చేస్తాడు?
అని తీసేసి
తొలగిస్తాడు. ఈ విధంగా ప్రవృత్తమయ్యేది ప్రహాణ ప్రజ్ఞ. భంగానుపశ్యనతో మొదలుపెట్టి మార్గజ్ఞానం వరకు దాని భూమి. అదే ఇక్కడ ఉపదేశింపబడింది. భంగానుపశ్యన అంటే నాశనాన్ని చూడటం. భంగం కావటం అంటే ఏమిటి?
నాశనాన్ని.
నశించటం. ఆ నాశనాన్ని చూడటంతో చూడటంతో మొదలుపెట్టి ఆ విపశ్యన చేస్తూ ఉంటే మార్గజ్ఞానము కలుగుతుంది. ఈ నాశనాన్ని చూడటం నుంచి మార్గజ్ఞానం కలిగేంత వరకు దీనికి భూమి. దేనికి?
పరిజ్ఞ.
తొలగిపోయే ప్రజ్ఞకు, పరిజ్ఞకు. అదే ఇక్కడ ఉద్దేశింపబడింది. లేదా జ్ఞాత పరిజ్ఞ, నిశ్చయ పరిజ్ఞ కూడా అదే పని కొరకే ఉన్నాయి. తెలుసుకోవటము నిశ్చయించటము కూడా ఎందుకోసము? వదిలిపెట్టడానికే.
అవును.
లేదా ఏ ధర్మాలను వదులుతాడో ఆ ధర్మాలు నియమితంగా తెలియబడినాయి, తెలియబడినవి నిశ్చయింపబడినవే అవుతాయి. కనుక పరిజ్ఞలు మూడు ఈ పర్యాయం వలన మార్గజ్ఞానం యొక్క పనులే అని తెలుసుకోవాలి. ఏ ధర్మాలను వదులుతాడో ఆ ధర్మాలు అంతకుముందే తెలియబడ్డాయి, నిశ్చయింపబడ్డాయి. అంతే కదా. తెలుసుకోవటము మొదలు జ్ఞాత పరిజ్ఞ, తర్వాత తీరణ పరిజ్ఞ, చివరన ప్రహాణ పరిజ్ఞ అని పరిజ్ఞలు ఎన్ని విధాలు?
అవును. అవును. మూడు.
మూడు విధాలు.
ఈ మూడు విధాల పరిజ్ఞలు కూడా మార్గజ్ఞానం యొక్క పనులే.
హ్మ్.
మార్గజ్ఞానము కంటే ముందు ఇవి కలుగుతాయి.
హ్మ్.
విపస్సన చేసేవాడు కూడా మార్గంలో ఉన్నట్టే కదా.
అవును.
ఆ విపస్సన చేస్తూ ఉంటే ఇవి తొలగిపోతాయి కాబట్టి ఇవి మార్గజ్ఞానం యొక్క పనులు అని. మూడు విధాలుగా తొలగిపోవటం త్రివిధ ప్రహాణాలు. అట్లే ప్రహాణం కూడా విష్కంభన ప్రహాణము, తదంగ ప్రహాణము, సముచ్ఛేద ప్రహాణము అని ఈ విధంగా పరి పరిజ్ఞ వలనే మూడు రకాలుగా ఉంటుంది. తొలగిపోవటం కూడా ఎన్ని రకాలుగా ఉంటుంది? మూడు రకాలుగా ఉంటుంది.
హ్మ్.
విష్కంభన ప్రవా ప్రహాణము అంటే అణిచివేయటం వలన తొలగించటం.
హ్మ్.
పాచిగల నీటిలో కుండను వేసినప్పుడు కుండచే పాచి అణచబడినట్లు,
హ్మ్.
అది కిందికి అణచబడుతుంది కదా కుండను ఆ పాచి మీద వేసినప్పుడు.
అవును.
ఆయా లౌకిక సమాధులచే నీవరణాది ధర్మాలు అణిగిపోవటమే విష్కంభన ప్రహాణము అనబడుతుంది. ఆయా లౌకిక సమాధుల చేత ఈ నీవరణాది ధర్మాలు,
తొలగిపోతాయి. హ్మ్.
ఏవి నీవరణాది ధర్మాలు?
కామచంద వ్యాపార క్రోధ ప్రపంచ.
అవి ఆ సమాధికి సమాధిని ఆటంకపరిచే ధర్మాలు అవి.
అవును.
అవి అణిగిపోవటము విష్కంభన ప్రహాణము అనబడుతుంది. అంటే అని అణిచివేయటం వల్ల తొలగించటం అని అనబడుతుంది.
హ్మ్.
పాలీలో ప్రథమ ధ్యాన సమాధిని భావిస్తూ ఉన్నప్పుడు, అంటే పెంపొందించుకుంటూ ఉన్నప్పుడు నీవరణాల విష్కంభన ప్రహాణము జరుగుతుంది అని చెప్పినప్పుడు నీవరణాలు వెలువడటాన్ని బట్టి విష్కంభనమే చెప్పబడింది అని తెలుసుకోవాలి. పాలీలో ఈ విధంగా చెప్పబడింది. మొదటి ధ్యాన సమాధిని పెంపొందించుకుంటూ ఉన్నప్పుడు నీవరణాల విష్కంభన ప్రహాణము జరుగుతుంది.
హ్మ్.
అంటే నీవరణాలు అణిచివేయబడతాయి.
అవును.
ఆ విధంగా చెప్పినప్పుడు నీవరణాలు అణిగిపోవటమే విష్కంభనం అని చెప్పబడింది అని గుర్తుంచుకోవాలా.
హ్మ్.
ఎందుకనగా నీవరణాలు ధ్యానము యొక్క పూర్వభాగంలోనూ తర్వాతి భాగంలోనూ చిత్తంలో అకస్మాత్తుగా వ్యాపించవు. కానీ వితర్క, విచార, ప్రీతి, సుఖ, రూపసంజ్ఞ మొదలైనవి ప్రాప్తించినప్పుడే వ్యాపిస్తాయి. అందువలన నీవరణాల అణిచివేత స్పష్టమవుతుంది.
ఈ నీవరణాలు ధ్యానం యొక్క మొదటి భాగంలోనూ తర్వాతి భాగంలోనూ చిత్తంలో అకస్మాత్తుగా వ్యాపించవు.
వస్తుంది.
కానీ వితర్క విచార ప్రీతి సుఖ రూపసంజ్ఞ మొదలైనవి ప్రాప్తించినప్పుడే వ్యాపిస్తాయి. అంటే ఆయా స్థితులు ప్రాపి ప్రాప్తించేటప్పుడే ఇవి వ్యాపిస్తాయి.
అడ్డం వస్తుంది.
అంటే వాటికి ఆటంకంగా ఉంటాయి అని.
అవును.
అక్కడ వాటిని అణిచివేసినప్పుడు ఆయా స్థితులు కలుగుతాయి. అంటే ఆ విధంగా అణిచివేయటం మనకు దీనివల్ల తెలుస్తుంది అని నీవరణాల అణిచివేత స్పష్టము అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇవి అకస్మాత్తుగా వ్యాపించవు, మెల్లమెల్లగా వ్యాపిస్తాయి అని చెప్పడం.
హ్మ్.
దీని అర్థం ఏంటిదంటే అదే.
హ్మ్.
తర్వాత విపరిణామ అనుపశ్యన. రూపసప్తకము మొదలైన వాటిని అనుసరించి నిక్షేపాదుల యొక్క ఆయా భాగాల్ని అతిక్రమించి ఇతర విధంగా ప్రవృత్తిని చూడటము లేదా ఉత్పన్నమైన జరామృత్యువు ఈ రెండు ఆకారాలలో విపరిణామాన్ని చూడటము, దీని వలన ధ్రువసంజ్ఞ తొలగిపోతుంది. విపరిణామం అంటే ఏమిటి?
పరిణామం కాదు.
మార్పు. విపరిణామం అంటే ఏమిటి?
మార్పు.
మార్పు. ఈ మార్పును చూడటం. మార్పును ఎక్కడ చూస్తాము అంటే రూపంలో చూస్తాము. రూపము మారిపోతూ ఉంటుంది, వేదనలు మారిపోతుంటాయి, ఇవన్నీ.
వేదనలు. హ్మ్.
తర్వాత జరా మృత్యువు వీటిల్లో కూడా పరిణామాన్ని చూస్తాము.
చూస్
ముసలితనం రావటము, మరణం కలగటము, శరీరము భిన్నం కావటము,
అవును. హ్మ్. అవును.
ఈ ఈ రెండింటి రెండింటిని బట్టి కూడా మార్పును చూడటం వలన ఏం కలుగుతుంది? ధ్రువసంజ్ఞ తొలగిపోతుంది. దీని ఫలం ఏంటిది అంటే ధ్రువసంజ్ఞ అంటే ఇది ఇట్లాగే ఉంటుంది, ఈ శరీరం ఇట్లాగే ఉంటుంది, మార్పు పొందదు అనే భ్రాంతిలో ఉంటారు కదా జనం.
హ్మ్. అవును.
అకస్మాత్తుగా మధ్య వయసులోకి వృద్ధాప్యంలోకి పోయినప్పుడు ఈ కండరాలు జారిపోతున్నాయి, ముఖం మారిపోతున్నది అని చింత చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఎందువల్ల అంటే ఇది ఇట్లాగే ఉంటుంది అనే భ్రాంతిలో ఉన్నారు కాబట్టి.
హ్మ్.
అదే విపరిణామాన్ని చూస్తూ ఉంటే ఇది ప్రకృతి ధర్మము, ఇది ఇట్లా తొలగిపోతూ ఉంటుంది, బాధపడే అవసరం లేదు అని గ్రహిస్తారు.
హ్మ్. హ్మ్.
మొదట ప్రహాణ సంజ్ఞ వల్ల ఏం తెలుసుకున్నాడు అంటే నిత్య సంజ్ఞను వదిలిపెట్టిండు.
ఉమ్.
అనిత్య సంజ్ఞ వల్ల ఏం తొలగిపోయింది?
నిత్య సంధ్య.
ప్రహాణ ప్రహాణం వల్ల ఏం తొలగిపోయింది? ధ్రువ సంజ్ఞ తొలగిపోయింది.
ఉమ్.
ఇది ఇదే విధంగా స్థిరంగా ఉంటుంది అనే సంజ్ఞ తొలగిపోయింది. తర్వాత అనిమిత్తానుపశ్యన,
ఉమ్.
ఇది అనిత్యానుపశ్యనయే. ఇట్లా అంటే అనిత్యాన్ని చూడటమే. దీని వలన నిత్య నిమిత్తము తొలగిపోతుంది. ఇది నిత్యము శాశ్వతం అనేటువంటి భావన ఏమవుతుంది?
ఉమ్. తొలగిపోతుంది.
తొలగిపోతుంది. అప్రణిహితానుపశ్యన, అప్రణిహితానుపశ్యన అంటే కోరికలు లేకపోవటాన్ని చూడటం.
ఉమ్.
దీని వలన ఇందులో ఆత్మ ఉంది అనే పట్టుదల తొలగిపోతుంది. అంటే దీన్ని ఏమంటారు? సత్కాయ దృష్టి తొలగిపోతుంది అనవచ్చు ఒక విధంగా.
తొలగి
ఉన్నత ప్రజ్ఞాధర్మాన్ని చూడటము, ఆలంబనాన్ని తెలుసుకొని భంగాన్ని చూస్తాడు. అంటే రూపము ఆలంబనం అనుకో, తర్వాత దా అది నశిస్తుంది అనే విషయాన్ని తెలుసుకుంటాడు.
ఉమ్.
అప్పుడు అది శూన్యంగా తెలుస్తుంది. అప్పుడు అది శూన్యము అని తెలుస్తుంది.
శూన్యంగా.
అంటే దేనికి ఉత్పత్తి స్థితి భంగాలు ఉన్నాయో దాన్ని శూన్యము అంటారు.
ఉమ్.
మరి రూపానికి అవి ఉన్నాయి కదా, సృష్టిలో అన్నిటికీ ఉత్పత్తి స్థితి భంగము ఉన్నాయి.
అవును. అవును.
అందువల్ల ఒక విధంగా ఇది అంతా శూన్యమే అని శూన్యం చూడటం, శూన్యాన్ని చూడటం, దీన్నే అధిప్రజ్ఞా విపశ్యన అని అంటారు.
ఉమ్. ఉమ్.
అంటే ఉన్నత ప్రజ్ఞతో చూడటం. ఇలా చెప్పబడిన రూపాది ఆలంబనాలను తెలుసుకొని ఆ ఆలంబన ఆ ఆలంబనం గల చిత్తము భంగం కావటాన్ని చూసి, ఇంతకుముందు చెప్పుకున్నాం, ఆలంబనం భంగం కావటము, ఆ ఆలంబనాన్ని పట్టుకున్న చిత్తం కూడా భంగం కావటం, ఆ క్షణంతో ఆ చిత్తము భంగమైపోవటం గురించి.
ఉమ్. భంగం.
భంగం కావటం చూసి సంస్కారాలే నశిస్తాయి, సంస్కారాలే మరణిస్తాయి కానీ వేరేమీ కాదు అని భంగాన్ని అనుసరించి శూన్యాన్ని గ్రహించి కలిగిన విపశ్యన అధిప్రజ్ఞయే కాకుండా, అంటే ఉన్నత ప్రజ్ఞయే కాకుండా ధర్మాలలో విపశ్యనగా కూడా ఉన్నది. ఈ లోకధర్మాలలో విపశ్యనగా కూడా ఉన్నది.
ఉన్నది.
ఇది రూపంలో అధిప్రజ్ఞా ధర్మ విపశ్యన అనబడుతుంది. రూపంలో ఉన్నత ప్రజ్ఞా ధర్మాన్ని చూడటం అని.
అది
దాని వలన నిత్యసార అభావము, అంటే ఇది నిత్యము ఇది సారము అనే భావన లేకపోవటం, తొలగిపోవటం. ఇక్కడ ఏది నిత్యము లేదు, ఇది అసారము.
ఉమ్.
అరటి చెట్టు మొదలలో సారవస్తువు ఏది లేనట్టుగా ఇది అసారం, ఇందులో చేవ ఏమీ లేదు.
ఉమ్. అసారం. ఉమ్.
ఆత్మ యొక్క అభావము చక్కని విధంగా చూడబడటం వలన సారగ్రహణ పట్టుదల తొలగిపోతుంది. ఇందులో సారమున్నది అనే పట్టుదల తొలగిపోతుంది.
పోతుంది.
యథాభూత జ్ఞానదర్శనం, ప్రత్యయంతో పాటు నామరూపాల పరిగ్రహణం. దీని వలన నేను గతంలో ఉన్నానా మొదలైన విధంగా, ఇంకా లోకము ఈశ్వరుని నుండి పుడుతుంది మొదలైన విధంగా కలిగే సమూహము తొలగిపోతుంది. దేనివల్ల తొలగిపోతుంది? ఉన్నదాన్ని ఉన్నట్టుగా చూడటం వలన, యథాభూత జ్ఞాన దర్శనం వలన.
చూడడము. జ్ఞానం.
ప్రమాదానుపశ్యన, భయం కలగటాన్ని అనుసరించి ఉత్పన్నమైన అన్ని భవాదులలో పుట్టే ప్రమాదాన్ని చూసే జ్ఞానము ప్రమాదానుపశ్యన. ఈ భయం కలగటం గురించి విస్తారంగా చెప్పుకున్నాం ఇంతకుముందు.
అవును.
సమస్తము అనిత్యంగా చూసినప్పుడు నాకెక్కడా స్థిరమైన స్థానం లేదనే భయము కలుగుతుంది.
ఉమ్. ఉమ్.
అది ఆ విధంగా అన్ని భవాలలో ప్రమాదాన్ని చూసేటువంటి జ్ఞానం. దీనివల్ల ఇక్కడ ఉండాలా అని పట్టుదల తొలగిపోతుంది, అన్నీ అనిత్యం కాబట్టి.
ఉమ్.
ఇక్కడికి ఈరోజు చాలు.